హలో ఫ్రెండ్స్, బస్సులో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను ఈరోజు గ్లాస్ బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాను. గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కడ ఉందంటే vizag లో khalasagiriలో ఉందన్నమాట. khalasagiriకి పైన రోప్ వేలో వెళ్ళాలి. గవర్నమెంట్ బస్సులు కూడా ఉంటాయన్నమాట. కానీ రోప్ వేలో వెళ్తే మనం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటది. టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చాం అనమాట. టికెట్స్ తీసుకొని క్యూలో నిల్చున్నాము. ఒక పర్ పర్సన్ వచ్చేలేకి 250 పడింది. మేమైతే 3 పీపుల్ వచ్చాం. చూస్తున్నారు కదా, టోటల్ వచ్చేలేకి 750 పే చేశాను. ఇంత కాస్ట్ పెట్టి ఇక్కడికి రావటం వర్తా కాదా అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గ్లాస్ బ్రిడ్జ్ గురించి నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను మీకు. ఇది నేనైతే వీకెండ్ రాలేదు, వీక్ డే లోనే వచ్చాను అనమాట. కానీ జనాలు మాత్రం పిచ్చి పిచ్చిగా ఉన్నారు. ఇంత వెయిటింగ్ ఉంటదని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. వీక్ డేనే కదా, సింపుల్ గా వెళ్ళిపోతామేమో అనుకున్నాం. చూస్తున్నారు కదా క్యూ ఎంత పెద్దగా ఉందో. స్టార్టింగ్ లో అయితే అసలు కూర్చోడానికి కూడా స్పేస్ లేదు. మధ్యలో ఒక చోట మాత్రం కూర్చోడానికి స్పేస్ వచ్చింది. అమ్మయ్య ఎక్కడన్నా ప్లేస్ దొరికిందని కూర్చున్నాము. కాకపోతే ఇక్కడ నాకు ఒకటి హ్యాపీ థింగ్ ఏంటంటే ఒక ఫ్రెండ్ పరిచయం అయిందనమాట. వెయిటింగ్ చూసినప్పుడు నాకు అనిపించింది మన హైదరాబాద్ లో ఉన్న కేబుల్ బ్రిడ్జ్ కోసం అయితే వెళ్ళొచ్చేమో కానీ, వెయిట్ చేయొచ్చేమో కానీ ఈ గ్లాస్ బ్రిడ్జ్ కోసం ఇంత వెయిట్ చేయటం అవసరమా అని కూడా అనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా లైటింగ్ సేమ్ మన కేబుల్ బ్రిడ్జ్ లాగా ఉంది. బట్ ఎక్స్పీరియన్స్ అనేది డిఫరెంట్ గా ఉంటదేమో, అక్కడికి వెళ్ళాక చూడాలి. ఆ గ్లాస్ బ్రిడ్జ్ కే 250 అనమాట. నాకు ఒక్కటి అనిపించింది ఏంటంటే vizag లో khalasagiriలో ఒక్కొక్క యాక్టివిటీకి ఒక్కొక్క రేట్ ఉంటది అనమాట. అన్నిటికీ కలిపి ఒక బల్క్ గా ఇంత అమౌంట్ అని చార్జ్ చేస్తే బాగుండు అని అనిపించింది. ఒక కాంబో ఆఫర్ ఉంటే బాగుంటది అని అనిపించింది నాకైతే. vizag పీపుల్ ఎవరైనా ఉంటే మీరేమనుకుంటున్నారో ఇక్కడ చెప్పండి. vizag లో డెవలప్మెంట్స్ కూడా బాగా వస్తున్నాయి కదా. vizag లో పారాగ్లైడింగ్ కూడా స్టార్ట్ చేశారంట. పర్ పర్సన్ 2500 అని విన్నాను. మన ఈ వీడియోకి లైక్స్ బాగా వస్తే అట్లీస్ట్ 500 అయినా దాని మీద కూడా వీడియో చేస్తాను vizag వచ్చి. మరి నేను వచ్చేటప్పటికైతే అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఈ వీడియోకి మంచి లైక్స్ వస్తే దాని గురించి కూడా ఒక వీడియో చేయాలని నాకు. అమ్మయ్య ఫైనల్లీ గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాను. జస్ట్ 10 మినిట్స్ అనమాట మనం ఎక్స్పీరియన్స్ చేసేది. కానీ ఆ 10 మినిట్స్ చాలు అని అనిపించింది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎట్ ఏ టైం 100 పీపుల్ ని వదులుతున్నారు అనమాట గ్లాస్ బ్రిడ్జ్ మీద. ఆ 100 మెంబర్స్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇంకొక 100 మెంబర్స్ ని అలా వదులుతున్నారు. కానీ క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటో మరి గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళినప్పుడైతే కొంచెం మూవ్మెంట్ వచ్చినట్టు, మూవ్ అవుతున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. నా ఫ్రెండ్ అయితే ఊరికే భయపడిద్ది. ఆ గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళంగానే ఇంకా భయపడతా ఉందన్నమాట. రీల్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. ప్రైసెస్ మాత్రం నాకు కొంచెం ఎక్కువ అనిపించాయి. అండ్ ఇక్కడ ఎక్కువ మంది పీపుల్ వస్తే ప్రైసెస్ అనేది మారుతుంది అనమాట. ఐదుగురు కలిపి వెళ్తే ఒక 50 రూపీస్ తగ్గుతుంది, 200 అనమాట. ఈవెన్ దో 200 అయినా కానీ 10 నిమిషాలకి 200 అంటే నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. vizag లో నాకు ఒక మంచి ఫ్రెండ్ పరిచయం అయింది. సో నెక్స్ట్ టైం vizag వస్తే నిన్ను కలుస్తాను దీపిక. ఈ వీడియో నువ్వు చూస్తుంటే మాత్రం కింద కామెంట్ చెయ్యి. కొత్త వీడియోస్ దేని గురించి చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thanks for watching. Bye friends. Give away గురించి చాలా మంది అడుగుతున్నారు. సో ఈ వీడియో అన్నా కొంచెం ముందుకు వెళ్ళి ఒక 500 లైక్స్ వస్తే గివ్ అవే గురించి నెక్స్ట్ వీడియోలోనే ప్లాన్ చేస్తాను.